హలో అండి, welcome to my channel Charitha's Creative World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో కొబ్బరి కారాన్ని చేసి చూపించబోతున్నాను. చేసేది సింపుల్ ప్రాసెస్ అయినా యూజెస్ మాత్రం చాలా ఉంటాయండి. మరి ఈ కొబ్బరి కారాన్ని స్పెషల్గా చెప్పాలి అంటే పెసరట్టుపై చల్లుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే దోశపై కూడా ఈ కొబ్బరి కారాన్ని చల్లుకోవచ్చు. పెసరట్టు దోశనే కాకుండా వేడివేడి అన్నంలోకి ఈ కొబ్బరి కారంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే వడలు తిన్నప్పుడు ఈ కొబ్బరి పౌడర్ని అద్దుకొని తినొచ్చు. ఇంకా ఇవే కాకుండా సింపుల్గా చెప్పాలి అంటే మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసినా అందులో కొంచెం ఈ కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మరి ఇన్ని యూజెస్ ఉన్న ఈ కొబ్బరి పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నంత సైజులో ఉన్నటువంటి ఒక అరచిప్ప కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొబ్బరి పౌడర్ చేయాలనుకుంటే కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా తరుక్కోవాలండి, అప్పుడే మధ్యలో పలుకులు రాకుండా ఉంటాయి. అరచిప్ప కొబ్బరికి ఒక టెన్ టు ట్వెల్వ్ వరకు వెల్లుల్లిని తీసుకున్నాను. తర్వాత ఒక టెన్ టు లెవెన్ వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఎండుమిర్చి ఒకవేళ పెద్దగా ఉన్నట్టయితే ఒక ఎయిట్ టు నైన్ సరిపోతుందండి అరచిప్ప కొబ్బరికి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడ నేనైతే అర స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగా సాల్ట్ని యాడ్ చేశాను. ఇప్పుడు క్యాప్ పెట్టేసి కొబ్బరి పౌడర్ని మరీ ఫైన్గా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఒక టూ త్రీ పల్సెస్ ఇస్తే సరిపోతుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నంత విధంగా ఉండాలి, మరీ ఫైన్గా కాకుండా బరకగా ఉండాలి. ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా తీసుకున్నటువంటి పొట్టుతో ఉన్న వెల్లుల్లిని యాడ్ చేసి క్యాప్ పెట్టేసి మళ్ళీ జస్ట్ ఒక వన్ పల్స్ ఇస్తే సరిపోతుంది. ఈ కొబ్బరి కారాన్ని వెల్లుల్లిని ఖచ్చితంగా పొట్టుతోనే తీసుకోవాలండి. పొట్టు లేకుండా వేసినట్టయితే కొబ్బరి కారం మిక్సీ పట్టినప్పుడు ముద్ద పట్టిపోతుంది. అలా ముద్ద కట్టకుండా ఉండాలి అంటే వెల్లుల్లిని పొట్టుతోనే యాడ్ చేయాలి. అప్పుడు ఇలా పొడి పొడిగా వస్తుంది కొబ్బరి పౌడరు. అంతేనండి, సింపుల్గా చేసే కొబ్బరి పౌడరు రెడీ. ఇన్ని యూజెస్ ఉన్న ఈ కొబ్బరి పౌడర్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ కొబ్బరి పౌడర్ని ఇలా ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకైనా యూస్ చేసుకోవచ్చండి.
Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.